కస్టమర్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది?
ముందుగా మా ఎక్స్పీరియన్స్ టీమ్ సైట్కి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడున్న staircase proximity, structural layout, వాళ్ళ దగ్గర ఆ, మనకి వాల్ సపోర్ట్స్ ఏమైనా ఉన్నాయా, అక్కడ ఉన్న ప్రొవిజన్ బట్టి చూసుకొని, దాని తర్వాత ఒక వాళ్ళ కస్టమర్ ఫ్యామిలీతో కానీ కస్టమర్తో కానీ అసలు లిఫ్ట్ పెట్టడానికి రీజన్, పర్పస్ ఏంది అంటే వాళ్ళకి ఏ విధంగా యూజ్ చేసుకోవడానికి usage, next design preferences, customer కావాల్సిన డిజైన్ ఏంది, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆ, మనకి ఇది యాక్చువల్ ప్రాసెస్. ఇది చూసుకున్న తర్వాత ఒక కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
బిల్లో హిడెన్ ఛార్జెస్ అని కానీ, లేదు అని అంటే మీరు కస్టమర్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు పూర్తిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా లాస్ట్ మినిట్లో బిల్ ఇచ్చేటప్పుడు ఇవ్వండి ఇవి మాకు ఎక్స్ట్రా అయ్యాయని కానీ, ఇవి జనరల్గా కంపెనీస్లో జరుగుతూ ఉంటాయి. ఇవి ఎంతవరకు మీ దగ్గర జరుగుతాయంటే ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ, మేము కోట్లో హిడెన్ చార్జెస్ లేకుండా చూసుకుంటాం. లైక్ కస్టమర్ స్కోప్లో సివిల్ వర్క్ ఏముంటుంది, ఎలక్ట్రికల్ వర్క్స్ ఏముంటాయి, ఇవి ముందే ముందే మనం చెప్పడం జరుగుతుంది. ఇంకోటి బ్రేక్ డౌన్ చార్జెస్ కానీ హిడెన్ చార్జెస్ ఏమున్నా కూడా మేము మొత్తం కొటేషన్లో ఇవ్వడం జరుగుతుంది టోటల్గా.